బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు 2001లో గులాబీ జెండా ఎగరవేసి ఒక్కడిగా బయలుదేరి శూన్యం నుంచి సునామీ సృష్టించి తెలంగాణ సాధించిన మహానాయకుడు కేసీఆర్ అని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. సూర్యాపేటలో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ బహిరంగ సభలో కేటీఆర్ పాల్గొని ప్రసంగించారు. బీఆర్ఎస్ పార్టీ కోసం రక్తధారపోస్తున్న అన్నదమ్ములకు, అక్కా చెల్లెళ్లకు హృదయపూర్వక ధన్యవాదాలన్నారు. ఇది అరుదైన సందర్భం. తెలుగు రాజకీయాలు తెలంగాణ, ఏపీ కలిపి చూస్తే మన చరిత్ర సుదీర్ఘమైంది. ఈ దేశంలో చాలా కాలం, దశాబ్దాల పాటు తెలుగు వారిని మద్రాసీలు అని పిలిచేవారు. కానీ నందమూరి తారక రామారావు టీడీపీ స్థాపించి తెలుగువారి గొప్పదనాన్ని ఎలుగెత్తి చాటారు. ఆ తరువాత ఈ దేశంలో తెలంగాణకంటూ ప్రత్యేక అస్తిత్వం ఉందని, పౌరుషాల గడ్డ ఉందని ఎలుగెత్తి చాటిన నాయకుడు కేసీఆర్. ఎన్టీఆర్ పేరు ఎందుకు తీసుకొస్తున్నాడంటే ప్రత్యేక సందర్భం ఉంది. రెండే రెండు పార్టీలు విజయవంతంగా 25 ఏళ్ల పై చిలుకు ప్రస్థానాన్ని కొనసాగించాయి.